ఇన్కమ్ ప్లాన్ చెప్పాలి. ఇవి 1 మంత్లో మనం ఈ 4 పాయింట్స్ మనం వాళ్ళకి చెప్పినట్టుగైతే వాళ్ళ మైండ్కి కనెక్ట్ అవుతుంది, వాళ్ళ మైండ్లో పడిపోతుంది మనం చెప్పిన పాయింట్స్. డ్రీమ్ బిల్డింగ్, కంపెనీ గురించి, ప్రోడక్ట్ వాడిస్తాం, ప్రోడక్ట్ గురించి చెప్తాం, ప్లాన్. సో అప్పుడు తనకు అర్థమవుద్ది, నేను బ్రాంచ్ డైరెక్టర్ అవ్వాల్సిందే ఫస్ట్ బేసిక్. ఏం కావాలి? Branch director. So branch director అవ్వాలంటే ఈ సెక్టార్లో చాలా ఈజీ, చాలా ఈజీ అంటే చాలా ఈజీ. నెల మొత్తంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు, ఉదయం 9 కాడ నుంచి సాయంత్రం 6-7 వరకు మనం పని చేస్తే ఎంతమందిని మనం మీట్ అవ్వచ్చు? ఎంతమందిని మనం మీట్ అవ్వచ్చు సార్? ఎంతమందిని మనం మీట్ అవ్వచ్చు? ఒక 10 మెంబర్స్ని మీట్ అవ్వచ్చా? 10 మెంబర్స్లో 3 మెంబర్స్ రారా? రారా? అలా లెక్కేస్తే మంత్కి ఎంతమంది అయ్యారు? 90. దాంట్లో మనకు కావాల్సింది 100 పీవీ చొప్పున లెక్కేసుకుంటే 45 మంది అయితే మనం బ్రాంచ్ డైరెక్టర్స్. కానీ నేనేమంటాను, 90 మంది జాయిన్ అయ్యారు కదా, కనీసం 60 నుంచి 70 మందిని మనం 100 పీవీతో జాయిన్ చేద్దాం. అలా 6 లైన్స్ అలాగే వర్క్ చేస్తే మీరు first month joining, second month వాళ్ళకి మీటింగ్ తీసుకొస్తారు, సబ్జెక్ట్ నేర్పుతారు. Third month, fourth month, first month అయితే ఓకే, కొంతమంది ఎవరైనా మిస్ అయి ఉంటాయి. ఫోర్త్ మంత్లో 6,000 6,000 పీవీ చొప్పున మీరు తెచ్చుకున్న 6 లైన్ నుంచి మీ ఇన్కమ్ 70 నుంచి 80,000, 70 నుంచి 1 lakh ఈజీగా తీసుకొచ్చి ఒక క్రౌన్గా 6 లక్షలు పంపిస్తాం. ఇదే విధానాన్ని కంటిన్యూ చేసినట్టుగైతే 1 ఇయర్లో 2 lakhs అనేది రోజులు పోయినాయి, 5 lakhs ఈజీగా తీసుకోవచ్చు. పర్ మంత్ 5 lakhs అంటే ఎలా ఉంటుంది? సూపరా. సో ఈ 5 lakhs check పెరగాలంటే మనం ఏం చేయాలంటే రోజుకి మనం చూడండి మినిమం అలా కొంచెం చూడండి 1 to 1 రోజుకి 5 చేయాలి. ఒక్కొక్క లైన్లో చూడండి 6 లైన్లు, ఒక లైన్కి ఇవ్వండి రోజు 5 వామిటింగ్ చేయండి, నెక్స్ట్ ఇంకో లైన్కి ఇవ్వండి 5 వామిటింగ్ చేయండి, నెక్స్ట్ 5 5 5 5 అలా 6 లైన్ని 6 రోజులు కంప్లీట్ చేసుకోండి. 7వ రోజు రెస్ట్ తీసుకోండి, మళ్ళీ రీఅగైన్ స్టార్ట్ చేయండి. వర్క్ ఈజీ అవుద్ది, టైం మనం ఫ్యామిలీతో స్పెండ్ చేసినట్టు ఉంటుంది. సో జస్ట్ 5 మంత్స్లో క్రౌన్ కొట్టవచ్చు, 1 lakh check తీసుకోవచ్చు. సింపుల్ సింపుల్, అర్థమైందా? సో అలా చేసే టైంలో మనకు ఒక టార్గెట్ ఉండాలి, మనకు ఒక టార్గెట్ ఉండాలి. ఒక బ్రాంచ్ డైరెక్టర్ అయిన తర్వాత మన డౌన్లో నంబర్ ఆఫ్ ఫాస్ట్ ట్రాక్ రేట్ని క్రియేట్ చేయాలి. అదే business. vestige ఈరోజు గ్రోత్ అవడానికి కారణం ఫాస్ట్ ట్రాక్ 8%. మన డౌన్లో మినిమం ఒక బ్రాంచ్ డైరెక్టర్ కింద మినిమం ఎవ్రీ మంత్ 25 మందిని ఫాస్ట్ ట్రాక్ 8 చేసే టార్గెట్ పెట్టుకోవాలి. ఎంతమంది? ఎంతమంది?
ఎవ్రీ మంత్ గ్రోత్ పెరగాలి తప్ప, ఆ గ్రాస్ పెరుగుతూ ఉండాలి తప్ప డౌన్ కాకూడదు. సో ఇట్లాంటి టార్గెట్ పెట్టుకుని వర్క్ చేస్తే మినిమం 7,500 పీవీలు వస్తాయి. 7,500 పీవీ ఎప్పుడైతే వచ్చిందో 2CR క్లబ్కి యాడ్ అవుతుంది, 20,000 పైబడి ఇన్కమ్ తీసుకోవచ్చు. పైన ఉన్న సీనియర్కి ఎల్ఓబి కనెక్ట్ అవుతుంది. సో మంచి ఇన్కమ్ కింద డౌన్లో తీసుకుంటారు, పైన వాళ్ళు తీసుకుంటారు. పైన వాళ్ళు మీకు సపోర్ట్ చేయడానికి హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎందుకంటే వాళ్ళకి ఎల్ఓబి కూడా కనెక్ట్ అవుతాం కాబట్టి. ఇలా ఒక టార్గెట్, ఒక గోల్ పెట్టుకుని వర్క్ చేయాలి. మరి బ్రాంజ్ డైరెక్టర్ కింద 25 మంది పాస్ టార్గెట్లు కంప్లీట్ చేయాలి. టార్గెట్ పెడదామా? పెడదామా? రెడీనా? రావట్లా. రెడీనా? రెడీనా? సో ఇలా వర్క్ చేసినట్టుగైతే 100% మనం ఎదగడానికి అవకాశం ఉంటుంది. సో బ్రాంజ్ డైరెక్టర్ అయిన తర్వాత రోజుకి 5 ఓ మీటింగ్ చేయాలి. ఎంతమంది చేస్తున్నారు నిజాలు చెప్పండి? బ్రాంచ్ డైరెక్టర్స్ ఎంతమంది 5 ఓ మీటింగ్ చేస్తున్నారు? ఎంతమంది చేస్తున్నారు? ఎంతమంది చేస్తున్నారు? బ్రాంచ్ డైరెక్టర్స్ ఎంతమంది చేస్తున్నారు? 1 to 1 ఎంతమంది చేస్తున్నారు? 1 to 1 రోజుకి 5. ఓకే, ఒకసారి వీళ్ళకి క్లాప్స్ ఇద్దాం. సో హోమ్ మీటింగ్స్ 1 to 1లోనే business. 1 to 1లో ఎక్కువ చేస్తే టీమ్ నెట్వర్క్ బిల్డ్ అవుద్ది, హోమ్ మీటింగ్లో ఎక్కువ చేస్తే నెట్వర్క్ బిల్డ్ అవుద్ది. సో హోమ్ మీటింగ్లు చేసుకుంటూ మనం ఏం చేయాలంటే 100 పీవీని మనం ప్రమోట్ చేయాలి.